హలో బ్రో, ఇవాళ ములక్కాయ ఎండు రొయ్యలు ఉల్లిపాయ కూర చేసుకుందాం. దానికి మీకు కావాల్సింది 4 ఉల్లిపాయలు, 3 టమాటాలు, ఒక ములక్కాడ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఒక గుప్పెడు. తాలింపు దినుసులు అర స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1.5 స్పూన్ కారము, తర్వాత 3 నుంచి 4 స్పూన్ల ఆయిల్. ముందుగా ఆయిల్ కడాయిలో వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 50% ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతుంది. తర్వాత ఉప్పు, పసుపు వేసి దాన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత తరిగిన టమాటాలు, ములక్కాడ, కారము వేసి బాగా కలపండి. మూత పెట్టుకొని ఈలోపు ఎండు రొయ్యల్ని క్లీన్ చేసుకుందాం. ఎండు రొయ్యల్ని వేడినీళ్ళల్లో ఇసుక పోయేదాకా క్లీన్ చేసుకోండి. ఒక 4 to 5 times కడిగితే ఇసుక పోతుంది బ్రో. తర్వాత ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఈ ఎండు రొయ్యల్ని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. లేదా ఒక 5 to 10 minutes fry చేసుకొని దాన్ని కూరలో కలిపేసేయండి ఆయిల్ లేకుండా. ఈ రొయ్యలు కూరలో కలిస్తే అస్సలు కనపడవు బ్రో. కానీ అన్నంలో కలుపుతూ ఉంటే ఒక్కొక్క రొయ్య కనబడతా ఉంటుంది. కలుపుకుంటుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ రొయ్యలు కొంచెం కూరలో కలిసాక కొంచెం వాటర్ వేసి, అంటే 1.5 గ్లాస్ వాటర్ వేసి బాగా కలపండి. మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes మగ్గాక కొత్తిమీర వేసి దించేయండి. దీన్ని అన్నంతో పాటు తింటే చాలా బాగుంటుంది బ్రో. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.